Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని మనం చూసుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 1 నుంచి కొన్ని వచనాలను మనం చూసుకుందాం. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఈ యొక్క వాక్యాన్ని మనము గమనించినట్లయితే ఒక వ్యక్తి ఏ విధముగా ఉన్నారు అని మనము ఈ యొక్క వాక్యములో మనం గమనించినట్లయితే, వారు అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారై ఉండగా ఆయన అనగా క్రీస్తు మనతో కూడా బ్రతికించెను, ఆయనతో కూడా బ్రతికించెను అని ఈ యొక్క వాక్య లేఖనము మనకు సెలవిస్తూ ఉంటుంది. నిజముగా అపరాధముల చేత ఒక వ్యక్తి తన పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వాని వలె బ్రతికి ఉన్న కూడా చచ్చిన వాని వలె ఉండినప్పుడు దేవాతి దేవుడు ఏం చేశారు అంటే, ఆ యొక్క చచ్చిన వాని వలె ఉన్న నిన్ను నన్ను క్రీస్తుతో కూడా జీవింప చేయడానికి ఆయన పునరుద్ధానుడైనటువంటి దేవుడు కనుక, మరణించి తిరిగి లేచాడు కనుక, ఆయన మరణపు ముళ్ళును విరిచారు కనుక, ప్లస్ ఆయన పాపమును జయించాడు కనుక, ఆయనలో ఏ పాపము లేదు కనుక, ప్లస్ ఆ యొక్క మరణాన్ని జయించగల సామర్థ్యత దేవునిలో ఉంది. నిజముగా మరణాన్ని జయించిన వారు ఈ లోకంలో ఎవరు లేరండి. కేవలం ప్రభువైనటువంటి యేసు క్రీస్తు వారు మాత్రమే మరణాన్ని జయించిన వారు. ప్లస్ పాపులతో సహవాసము చేసినప్పటికీ కూడా పాపము తనలో లేనివాడు దేవుడు. దేవుడుగా ఒకరిని మనము గుర్తించాలి అంటే పాపము ఉండకూడదు, ప్లస్ మరణాన్ని జయించగల సామర్థ్యత ఉండాలి, అనేకుల కొరకు ప్రాణాన్ని ఇచ్చే మనసు ఉండాలి, అనేకులను ఏకరీతిగా ప్రేమించే హృదయము ఉండాలి. వారే నిజమైనటువంటి దేవుడు. ఈ లోకంలో మనం చూస్తూ ఉంటున్నాం, ఎంతోమంది ఎన్నో సృష్టిని పూజిస్తూ విగ్రహాలను పూజిస్తూ వారి ఇష్టానుసారముగా బ్రతుకుతున్న వారిని చూస్తాం. అవి చచ్చిన వాటి వలె ఉండి కూడా అవి మాట్లాడలేని స్థితిలో, వినలేని స్థితిలో ఉంటున్నాయి విగ్రహాలు. ఆ విగ్రహాల వైపుకు ఎంతోమంది మల్లుతూ వారి హృదయాలను పాడు చేసుకుంటున్నారు. కానీ దేవాతి దేవుడు ఆ యొక్క మరణపు ముళ్ళుని విరిచిన దేవుడు నీతో చెప్తా ఉంటున్నాడు, నువ్వు పాపములో ఉన్న నీవు, చచ్చిన వాని వలె ఉన్న నీవు, క్రీస్తుతో కూడా నిన్ను జీవింప చేయగల సమర్థుడు అంటే ఎలా అది సాధ్యము అంటే, క్రీస్తును నువ్వు ఎప్పుడైతే అంగీకరిస్తావో, క్రీస్తును నువ్వు ఎప్పుడైతే అనుసరిస్తావో, క్రీస్తును ఎప్పుడైతే నువ్వు విశ్వసిస్తావో అది నీ జీవితంలో సాధ్యమవుతుంది.
కనుక క్రీస్తును అంగీకరించే బిడ్డగా నీ జీవితము ఉండాలి. క్రీస్తును వెంబడించే విధముగా నీ జీవితము ఉంటే నువ్వు క్రీస్తుతో కూడా జీవింపచేయగల సమర్థుడు దేవుడు. చక్కగా మాట్లాడుతూ ఉంటున్నాడు. ఒక మనిషి జీవితంలో లోకంలో ఉంటున్నప్పుడు అపరాధములు పాపములు చేస్తూ ఉంటున్నప్పుడు వారు ఏ విధముగా ఉన్నట్టు? చచ్చిన శవము వలె ఉన్నట్టు. నిజముగా చూసినట్లయితే కొంతమంది పాపము చేస్తున్నప్పుడు కూడా వారికి ఒకవేళ వ్యతిరేకంగా చేస్తూ ఉన్నా కూడా వారికి మనస్సాక్షి అనేది గద్దించదు. ఏంటంటే వారిలో దేవుడు లేడు కనుక వారు చచ్చిన వారి వలనే అన్ని క్రియలు జరిగించుకుంటా వస్తూ ఉంటారు. అదే దేవుని కలిగి ఉన్న నీవు ఎలా ఉంటావంటే, ఒక పొరపాటు, ఒక రాంగ్ స్టెప్ తీసుకున్నప్పుడు దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా నీకు అది తెలియచేస్తూ ఉంటాడు. నువ్వు డిసిషన్ ఏది తీసుకుంటున్నావు, రాంగా రైట్ అనేది. దానిని బట్టి నువ్వు నడుచుకోవాలి, దానిని బట్టి నువ్వు ముందడుగు వేయాలి. కాబట్టి దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు, ఈ లోకంలో నువ్వు పాపము చేత అపరాధముల చేత చచ్చిన వాని వలె నువ్వు ఉన్నావు, కానీ నేను దానిలో నుండి నిన్ను విడిపించి నిన్ను క్రీస్తుతో కూడా ఆయన పునరుద్ధానుడైనటువంటి దేవుడు కనుక మరణించినప్పటికీ కూడా నిన్ను తిరిగి లేపగల సామర్థ్యుడు మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు. కనుక మనము ఏం చేయాలి అంటే క్రీస్తులో కూడా మనము చనిపోయి ఈ యొక్క పాత రోత జీవితాలను విడిచిపెట్టి, పాపమును విడిచిపెట్టి, అపరాధములను విడిచిపెట్టి క్రీస్తుతో నువ్వు ఉన్నప్పుడు ఏం జరుగుతూ ఉంటుంది జీవితానికి? క్రీస్తు వలె నువ్వు మరణించిన కూడా తిరిగి లేచి అద్భుతముగా పరలోక రాజ్యములో చేర్చగల దేవుడు మన దేవుడు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఎన్నో గత నెల నుంచి కొన్ని సంవత్సరముల నుంచి పాపపు జీవితంలోనే అపరాధముల చేతనే నువ్వు ఉన్నావేమో, చచ్చిన వాని వలె నీ జీవితము ఉంటుందేమో. దయచేసి నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు ఈ దినమున దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. నువ్వు పాపము చేసినట్లయితే, అపరాధములు చేసినట్లయితే, చచ్చిన వాని వల్లే నీ మనస్సాక్షి నిన్ను నేటి దినము వరకు గద్దించలేదేమో. ఈ రోజు నుంచి నువ్వు దేవుణ్ణి నీ యొక్క హృదయంలోకి అంగీకరించినట్లయితే, దేవుణ్ణి నీవు ఎరిగినట్లయితే, ఆ యొక్క చచ్చిన జీవితాన్ని, మారా వంటి జీవితాన్ని, పాడైపోయిన ఆ యొక్క జీవితాన్ని దేవుడు భద్రముగా చేయగల దేవుడు, పాడైన నీ జీవితాన్ని మధురముగా మార్చగల దేవుడు. కనుక ఈరోజు నువ్వు నీ యొక్క హృదయాన్ని, ఆ పాపపు హృదయాన్ని, ఆ యొక్క అపరాధముల చేత నిండి ఉన్న హృదయాన్ని నీవు దేవునికి అప్పగించినట్లయితే దేవుడు నీ హృదయాన్ని చూస్తూ ఉంటున్నాడు. నిన్ను మార్చడానికి ఆయన వేగిరపడతా ఉంటున్నాడు. నీ యొక్క పాపాన్ని ఈ సమయంలో నువ్వు ఒప్పుకున్నట్లయితే దేవుడు నిన్ను ఎంతగానో హెచ్చించడానికి, ఎంతగానో నిన్ను బలపరచడానికి చూచుచున్న దేవుడు కనుక ప్రియ సహోదరి సహోదరుడు, ఈ సమయం అందు నువ్వు ప్రార్థనలో ఏకీభవించినట్లయితే దేవుడు నీ ప్రార్థనను ఆలకించి నీకు నూతన సృష్టిగా నిన్ను మార్చడానికి దేవుడు చూస్తూ ఉంటున్నాడు కనుక ఈ సమయంలో ప్రార్థన చేద్దాం. మహోన్నతుడమైనటువంటి జీవము కలిగిన దేవ, నీవు ఎవనిలో ఉంటావో ప్రభువ వానిలో నూతన సృష్టిని మీరు అనుగ్రహించగల దేవుడవయ్యా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. నిజముగా మా పాపముల చేత, అపరాధముల చేత మేము చచ్చిన వారమై ఉన్నప్పుడు క్రీస్తుతో కూడా నిన్ను అంగీకరించినప్పుడు మీరు మమ్మల్ని లేపిన దేవుడవయ్యా. అందును బట్టి నీ కృతజ్ఞత ఆస్తుతులు. ఎంతోమంది లోకముల పాపం అనే అపరాధముల చేత కృంగి ఉన్న వేళలో నీ కృప ద్వారానే వారందరికీ మీరు రక్షణ అనుభవమును కలగజేసి నిత్యమైనటువంటి నీ రాజ్యములో వారందరినీ మీరే చేర్చుకోమని యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ లార్డ్ అందరికీ.